Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బిడ్డ ఎందుకు ఇన్ని అపవాదులతో కష్టపడుతున్నావు తల్లి, నీ గౌరవం నిలబెడతాను, ఈ సాయి మాటలు ఇప్పుడే విను అని చెప్పి బాబాగారు మనకొక అద్భుతమైన సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. బిడ్డ, నిన్ను అందరి ముందు అవమానించారని బాధపడుతున్నావు కదా, తప్పు చేయకుండా అవమానించారని బాధగా ఉంది నీకు. వారు చేసిన అన్నిటికీ నీకు దగ్గర బదులుంది, కానీ బదులు చెప్పలేని పరిస్థితిలో నువ్వు ఉన్నావు. తప్పు చేసిన వారు మంచివారుగా, ఏ తప్పు చేయని నువ్వు అవమానంతో నిల్చున్నావు. అంతేకాకుండా గర్వంతో పెడతెర పెడద్రంగా పొగరుగా ఉన్నావని అపవాదులు కూడా నీ మీద వేస్తున్నారు తల్లి. అన్నిటికీ కన్నీరుతో మౌనంగా బదులిస్తున్నావే తప్పితే వన్ నువ్వు ఒక్క మాట కూడా ఎదురనేది మాట్లాడటం లేదు. అది కూడా ఒంటరిగా ఎందుకు తల్లి ఇంత మనసులో కష్టాన్ని దాచుకున్నావు? ఎందుకు ఇన్ని ఇబ్బందులు పడుతున్నావు? నా కోసం ఎవ్వరూ లేరు అని ఎందుకు నీకు ఈ బాధ మనసులోనే కుమిలిపోతూ ఉన్నావు? అన్నిటినీ మనసులో పెట్టుకుని బాధపడుతున్నావా? ఈ సాయి ఒకరు ఉన్నారని మర్చిపోయావు కదా నువ్వు. ఒక్క విషయం చెబుతాను వినుబిడ్డ, నీ గౌరవం ఎప్పుడు కూడా ఎవరి కోసం కూడా పోగొట్టుకోవద్దు. నిన్ను మర్యాదిచ్చేలా జీవించేలా నువ్వు చూపించు. నేను నిన్ను నిలబెడతానమ్మా. ఎవరు నిన్ను వద్దు అని నిరాకరించినా సరే వాళ్ళు నువ్వే కావాలి అనేలా నిన్ను మంచి స్థాయికి నిలబెడతాను. ఎవరైతే నిన్ను దూరంగా పెడతారో వారికి నువ్వు కూడా దూరంగా ఉండు. ఎందుకు వాళ్లే కావాలని పాకులాడతావు? నువ్వు ప్రశాంతంగా జీవించేందుకు ఇప్పుడున్న పరిస్థితి మార్చాలి. నీ మనసుని నిర్మలంగా ఉంచుకోవాలి. జరిగింది జరిగిపోని, జరిగిపోయినది ఎవ్వరూ మార్చలేరు కదా. కానీ ఇక నుంచి జరగబోయేది మొత్తం నీ చేతిలోనే ఉంటుంది. భయమంతా పక్కన పెట్టి నీ తెలివిని ఎక్కువ పెంచుకో. భయాన్ని పోగొట్టి ముందు తెలివి బుద్ధిని మాత్రమే నీ బుద్ధిని పెంచుకుంటూ ఉండు. అన్ని విధాలుగా భయాలు తానంతగా తానే పోతాయి. మోసపోవటంలోనే ఇప్పటి వరకు ఉన్నావు, కానీ ఇక మోసపోవద్దు బిడ్డ. మోసపోయిన వాళ్ళకి, మోసగించిన వారికి సరైన సమాధానం ఇవ్వు. నీ లైఫ్, నీ జీవితంలో ఒక మంచి దారి చూపించు. నీ జీవితం గురించి, జరగబోయేదన్నిటి గురించి దిగులనైతే పడవద్దు. నేను నీకు ఉండగా అనవసరంగా నీకు దిగులెందుకు చెప్పు? నేను ఎలా అయినా సరే నిన్ను రక్షించుకుంటాను. ఏం జరిగినా నా మీద ఉన్న నమ్మకాన్ని నువ్వు పోగొట్టుకోవు కదా. ఆ నమ్మకాన్ని నేను నిలబెడతాను కదా.
అనుకున్నది జరగకుండా ఉన్నప్పుడు నిరుత్సాహపడడం సహజమే, కానీ నీ నమ్మకం మాత్రం ఎప్పుడూ వదులుకోవద్దు. ఎందుకంటే నీ జీవితంలో నీ దారిలో నీతో నేను ఉంటాను. నీకు కావలసిన పనులు చేస్తూ ఉంటాను. నువ్వు నా మీద నమ్మకంతో ఉంచితే నువ్వు వెళ్ళే దారిలో ధైర్యాన్ని, మంచి పరిస్థితిని నేను ఏర్పరుస్తాను బిడ్డ. తగినంత భారాన్ని కూడా అందిస్తాను. ఆ బలాన్ని నువ్వు తప్పకుండా అందుకొని ముందుకు వెళతావు. నా బిడ్డవైన నువ్వు నా మీద ఎంతో భక్తిగా నేను చెప్పిన మాటలతో పెదవి విప్పకుండా మౌనంగా ఉన్నావు కదా. నీకు కావలసిన అన్నిటినీ నెరవేర్చి నీ లక్ష్యాన్ని నిన్ను చేరుస్తాను. జరుగును అని సందేహమే నువ్వు అవద్దు. దేని గురించి అయితే ఎక్కువగా ఆలోచిస్తున్నావో అదే నీ జీవితంలో తప్పకుండా జరుగుతుంది. కాబట్టి అనుకూలమైన ఆలోచనలే చేయి తల్లి. కోరింది జరగడం, జరగకపోవడం జీవితంలో ఒక భాగం మాత్రమే. కష్టాలని పెద్దవిగా తలుచుకుంటే ఆ భారం ఎంతో పెద్దదిగా ఉంటుంది. కానీ పోగొట్టుకోవాలంటే ఇవన్నీ నేను ఎదుర్కోగలను అనే ఒక మనోబలాన్ని నువ్వు పెంచుకోవాలి. ఎన్నో అవకాశాలు నేను అందిస్తాను కదా నీకు. నువ్వు అనుభవించాల్సిన ఆనందాలు నీ జీవితంలో ఎన్నో ఉన్నాయి. నీ కోరికలు తీరటానికి ఈ చిన్న చిన్న విషయాలు జరుగుతూనే ఉంటాయి. నిన్ను మంచి స్థాయికి పంపటానికి పరిస్థితులన్నీ నీకు అనుకూలంగా ఉంటాయి తల్లి. జరిగేది ఒట్టి రాయిగా ఉన్నా సరే వాటిని చక్కగా చక్కగా శిల్పం అవుతుంది కదా. ఆ ఉలి దెబ్బలకు కష్టపడితేనే కదా అది శిల్పంగా మారింది. అలా దెబ్బలు తట్టుకున్న శిల్పం అందంగా ఉంటుంది. అందుకోసమే ఈ ఉలి దెబ్బల్ని తట్టుకో, ఇప్పుడు వచ్చే కష్టాలన్నీ ఎదుర్కో. ఇన్ని కష్టాలు ఎందుకు బాబా నేను అనుభవించాలి అని నన్ను అడగొచ్చు. కష్టాలు సమస్యలు సమస్యలు ఇచ్చానంటే వాటికి దారి కూడా నేను చూపించుంటానని నువ్వు తెలుసుకో తల్లి. ఎందుకు ఇన్ని నాటకాలు అంటే కొన్ని జరగాలి అంటే ఇలాంటివి కొన్ని జరుగుతూ ఉంటాయి. అది విధిరాత. ఇది నిన్ను కఠినంగా బాధించే బాధలే, కానీ వాటిని తగ్గించేందుకు నేనున్నాను కదా. నా భద్రతలో నువ్వు క్షేమంగా ఉంటావు. నా పరిగణలో నువ్వు ఎప్పుడూ భయం అనేది లేకుండా ఉంటావు. కొద్ది రోజులు మాత్రమే ఎదురుచూడు, అన్నీ నీకు అనుకూలంగా నీ బాబా చేరుస్తాను కదా. నిశ్చయంగా నిన్ను మంచి దారిలో నిలబెడతాను. ఇక నువ్వు ఏం చేయగలవు అని నిన్ను ఎగతాళి చేసిన వాళ్ళే, నిన్ను తక్కువగా చూసిన వాళ్ళే నోటి మీద వేలు వేసుకునేలా నీ జీవితం ఉంటుంది తల్లి. మనసు బాగలేనప్పుడల్లా ఈ సాయివాక్కు వింటున్నావు కదా, అవి తప్పకుండా నిజమవుతాయి. ఒక మనిషి నన్నే మనసు నిండా నింపుకొని నా పేరే తిరిగి తిరిగి చెబుతూ ఉంటే వారి ఇష్టాలను నెరవేర్చేందుకు నేను ఎప్పుడూ ముందుంటాను. వారి భక్తికి మెచ్చి నేను ఎప్పుడూ అనుగ్రహిస్తాను. అది నా బిడ్డలైనా భక్తులైనా ఈ సాయి వాక్కు ఎప్పుడూ తప్పదమ్మా. ఈ సాయి సత్యవాక్కు ఎప్పుడూ నీకు తృప్తి చెందేలా జరిగే తీరుతుంది. దిగులు పడవద్దు బిడ్డ, ఖచ్చితంగా చెప్తున్నాను విను. నీ సాయి నీకు ఎప్పుడూ అండగా ఉంటాను. నీ బాబా నీతో ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు?
నీ దైవశక్తి నిన్ను ఎప్పుడూ నడిపిస్తూ ఉంటుంది. ఆ దైవశక్తి ఏంటి? నువ్వు నమ్ముకున్న ఈ సాయి శక్తి. ఈ సాయి శక్తి నీతోనే ఉందని నమ్మి ప్రశాంతంగా నిద్రించు. నీ బాబా నీతో ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.